Achanta కచేరీ సెంటర్ లో వేచి చేస్తున్న దాసాంజనేయస్వామి ఆలయం వద్ద ప్రతి మంగళవారం కూడా అన్నదానం జరుపుతున్నాము. ఈ ఈ వారంతో ఐదో వారం జరిగింది. అలాగే ఈ వారం దాత నంబూరు ఆదినాన్న గారు అబ్బాయి గంగయ్య గుప్తా, ఆ పురుషోత్తం గుప్తా, వీర్రాజు గుప్తా వీరి చేతుల మీదుగా ఈ రోజు అన్నదానం జరిగింది. అలాగే వచ్చే వారం నెక్కంటి కొండయ్య గారు ప్రసాద్ లేరు, ఆవిడ ఆవిడ సతీమణి నాగా నాగా నాగకృష్ణవేణి ద్వారా అన్నదానం జరప కొమ్ము కొమ్ముల నాగేశ్వరరావు కుమారుడు కొమ్ముల ప్రసాద్ చేతుల మీదుగా జరపను. వచ్చే వారం కేతా రామకృష్ణ గారు మెడికల్ స్టోర్ వారి చేతుల మీదుగా అన్నదానం జరపను. అలాగే మళ్ళీ వారం రుద్ర ప్రెస్ రుద్ర ప్రెస్ వారి ద్వారా అన్నదానం జరపబడును. ఇంకా యాభై మంది భక్తులు కూడా ఈ అన్నప్రసాదంలో పాల్గొవాలనుకుంటే ఐదు వేల రూపాయలు దేవస్థానం కమిటీ కట్టి, దాసాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ కట్టి పాల్గొవలసిందిగా కోరుతున్నాం. వారి చేతుల మీదుగా పూజలు అన్నదానం కూడా వాళ్ళ చేతుల మీదుగా చేయవచ్చు. ఇంచుమించు నూట యాభై మందికి ఈ అన్నప్రసాదం సప్లై చేసేవారు ఆ Vijayadurga curry point, Achanta bus stand centre గమనించవలసిందిగా కోరుతున్నాం. యాభై మంది భక్తులు కూడా వచ్చి ఈ అన్నప్రసాదంలో పాల్గొంటారని పూజలోను మేము మరీ మరీ కోరుకుంటాం. మీరు దేవస్థానం కమిటీకి ఐదు వేలు కడితే మీకు డేటు నిర్ణయంతో మంగళవారం నాడు ఆ డేట్ ప్రకారంగా వచ్చి మీరు అన్ని పూజలు చేసుకుని మీ చేతుల మీద అన్నదానం దేవుడికి పెట్టడం, ప్రజలకు పెట్టడం ఇవన్నీ కూడా మీ చేతుల మీదుగా జరుపుకోవచ్చని మరీ మరీ కమిటీ వారందరూ కూడా మీ దగ్గర మీకు కోరు తెలియజేస్తున్నారు. నమస్తే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.